ఈ రౌడీ ఎమ్మెల్యే అవసరమా పదేళ్ళు పోట్లాడిన పదేళ్ళు ఈ రాక్షసులైనటువంటి సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేతో పోట్లాడుతున్నారు మీరంత గ్రామాల్లో ఆయన చేస్తున్నటువంటి పనుల మీద బాధపడ్డారు చాలా మంది అంటారు నేను గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఎన్నో పోస్టింగ్లు పెట్టినా చూసారా మీరు ఎవరన్నా చూసారా ఎవరా అని ఎంతమంది చూసారా చూసారా నేను చెప్పాను వచ్చిన దగ్గర నుంచి కూడా నా లక్ష్యం ఒకటే మీనాక్షి నాయుడు గారి లక్ష్యం ఒకటే మీ అందరి కార్యకర్తలకు సంబంధించిన లక్ష్యం ఒకటే వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా మీ అందరి గారి లక్ష్యక్ గారి ఆకాంక్ష మిగిలిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆకాంక్ష నాయకుల ఆకాంక్ష అందరి ఆకాంక్ష తీర్చడానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా అని ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఐదు సంవత్సరాలు కోట్లాడిన తర్వాత మనం చివరి ఎన్నికలు వచ్చినప్పుడు చెయ్యి వదిలేస్తే రాబోయే భయానక విషయాలు చూడండి సాయి ప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని కాదు ఆదోళలో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది ఓటము హింసించినారా లేదా అని అడుగుతా ఉన్నా విలువైన స్థలాలు కనపడితే కబ్జా చేసినాడు నేనేం మొహమాట ఈ మాటలు చెప్పడానికి ఎవరైనా ఎదిరిస్తే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద పోలీసులు ప్రయోగించి కేసులు పెట్టించినాడు ఇక్కడ కర్ణాటక మధ్యాహ్నం తీసుకొచ్చి అనుచరుల దగ్గర అమ్మించి డబ్బు చేసుకున్నాడు ఏదైతే చట్టబద్ధం కాదో మొక్కలు ఆడించి డబ్బు చేసుకున్నాడు పేటలాడించి డబ్బు చేసుకున్నాడు అది ఇది అని లేకుండా ఇక్కడ ప్రజలకు ప్రభుత్వం పంపిస్తున్నటువంటి పథకాల డబ్బులు అంతా కూడా కమిషన్ తిన్నాడు ఇవన్నీ కూడా చేసింది నిజమా కాదా మీరు చెప్పాల్సిన అవసరం అందరూ అంటారు ఏమయ్యా ఆయన ఇట్లా చెప్పా అన్నావు నీకు ఆయన ఏమైనా గొడవలు ఉన్నాయా అయ్యా నాకు సాయి ప్రసాద్ గారికి వ్యక్తిగతంగా ఎప్పుడు గొడవలు లేవు నేను ఎప్పుడు ఆయన చూడడం కూడా లేదు చూడడం కూడా లేదు నేను గెలిచి ఎన్నికల ఉండగానే మన ప్రభుత్వంలో అవసరమైన ఏర్పాట్లు చేసుకుంటాం ఆ ఊరిలో కూడా కార్యకర్తల్ని కాపాడుకోవడానికి కార్యకర్తల సంక్షేమం కోసం కార్యకర్తల్ని బాగు చేసుకోవడానికి చిత్తికి పోయిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని మళ్ళీ కూడా అభివృద్ధిలోకి తీసుకురావడానికి బాధ్యత తీసుకుంటాం మానే మీనాక్షి నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను గుర్తుపెట్టుకోండి కేవలం ముప్పై రెండు రోజులు మాత్రమే కేవలం ముప్పై రెండు రోజులు మాత్రమే నిన్న ఎవరో చెప్తున్నారు నాకు వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారు అంటున్నారు బ్రహ్మాండంగా చెప్పేస్తున్నాడు నన్ను విమర్శిస్తా ఉన్నాడు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు వింటా ఉన్నారు ఆ వీడియోలన్నీ కూడా విన్న తర్వాత ఆ చదువుకున్న వాళ్ళంతా ఆయన కేసేస్తారు రాజకీయంగా కొంచెం ఉంటే ఆయన కేసేస్తారు కానీ ఎవరైతే చదువుకోలేదో ఎవరికంటే ఎవరికైతే రాజకీయం అంటే తెలియదో వాళ్ళందరినీ ఏదో రకంగా నేను ఎంచుకుంటాను డబ్బులు పెట్టి కొరేస్తాను జగన్మోహన్ రెడ్డి కోట్ల రూపాయలు నేను ఐదు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో సంపాదించిన వంద వేల కోట్ల రూపాయలు పెట్టి కొరేస్తానని చెప్తా ఉన్నాను అయ్యా గుర్తులు చూడండి ఆలోచన చేయండి మీరంతా కూడా రాజకీయంగా చైతన్యం పొందిన కార్యకర్తలు మీరున్నారు బీజేపీలో ఉన్నారు జనసేనలో కూడా ఉన్నారు మీకు అందరికీ ఇబ్బంది లేదు మీరందరూ కూడా ఏది మంచి ఏది చెరువు తెలుసుకునే పరిస్థితుల్లో ఉన్నారు కానీ సాయి ప్రసాద్ రెడ్డి గారి మన దగ్గరుంది సాయి ప్రసాద్ రెడ్డి గారు అనుకుంటున్నారు రాజకీయంగా ఏమీ తెలియని వాళ్ళు అమాయకులు చదువు లేని వాళ్ళు కనీసం మన విషయాలను వాళ్ళ చేర్చలేని వాళ్ళు ఏదో రకంగా వాళ్ళని మభ్య పెట్టి భయ పెట్టి వాలంటీర్ల ద్వారా పంపించి పోలీస్ కానిస్టేబుల్ పంపించి ఏదో రకంగా మిమ్మల్ని పోలీసు ఇచ్చుకుంటామన్నాడు అది ఒక్కటి మనం బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది ఆయన ఆలోచన విధానాన్ని బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది రాజకీయాలు తెలిసిన వాళ్ళు ఊరు బాగు చేసుకోవాలనుకున్న వాళ్ళు ఆగోళని కాపాడుకోవాలనుకున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా మనకు ఓటేస్తారు కానీ ఎవరైతే రాజకీయాలంటే తెలియదో ఎవరికైతే రాజకీయాల మీద అవగాహన లేదో ఎవరికైతే రాజకీయాల గురించి ఎప్పుడు పట్టించుకోర చిన్న చితకా పని చేసేవాళ్ళు రైతు కూలీలు వీళ్ళందరూ కూడా మనం చైతన్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది అని మాత్రం మీకు చెప్తా ఆయన ఇంకో మాట వెళుతా ఉన్నాడు ఆయన ఇంకో మాట చెప్తా ఆ మాగోళీలో అత్యధికంగా ముస్లింలు ఉన్నారు ముస్లింలు భారతీయ జనతా పార్టీకి ఓటరు కాబట్టి అయ్యా మీ అందరికీ కూడా ఈ రౌటీ ఎమ్మెల్యే అవసరమా అయా కబ్జాలు చేసే ఎమ్మెల్యే మీకు అవసరమా ఈ ఊర్లో మీరు బాగుంటారా నేను బాగుంటాడా అందరూ బాగుంటా నిరంతరం హిందూ ముస్లింలు క్రిస్టియన్ల మధ్య గొడవలు పెట్టి వీళ్ళంటే వాళ్ళకు పడదు వాళ్ళంటే వీళ్ళకు పడదు అనేటువంటి ఈ ఎమ్మెల్యే గారి కుట్రలో ఎమ్మెల్యే గారిటువంటి దుర్మార్గపు ఆలోచనలో అరతెని ముస్లింలందరికీ కూడా క్రైస్తవులందరికీ కూడా చేతి నెత్తి వేస్తూ ఉంటారన్న ఇతను గెలిచేది ప్రతి ఒక్కసారి ఇదే రకమైన ఆలోచనతో కేవలం హిందూ ముస్లిం గొడవలు పెట్టి కేవలం హిందూ ముస్లిం క్రిస్టియన్ల మధ్య వారది కట్టి వీళ్ళంటే పడదు వాళ్ళంటే వీళ్ళకూడదు అని ఏదో రకంగా గొడవలు సృష్టించి మధ్యలో తాను ఓట్లేకొని ఎమ్మెల్యే అవుతున్నాడనే విషయాన్ని మీరు గమనించుకొని తీరాలా అని మాత్రం అడుగుతా ఉన్నా అయ్యా నేను ముస్లిం సోదరులకు అందరికీ క్రిస్టియన్ సోదరుల కూడా సూటిగా అడుగుతాను ఊరు బాగు చేసుకోవాలి మీకు హిందూ ముస్లిం గురించి ఆలోచనలు కావాలన్నా ఊరు బాగు చేసుకోవాలన్నా మీకు హిందూ ముస్లిం వాటికి సంబంధించిన గొడవలు దానికి సంబంధమైన విషయాలు కావాల లేకపోతే రోడ్లు బాగు చేసుకోవాలన్నా ఇంటింటికి నీళ్లు తెచ్చుకోవాలన్నా సాగురు తాగులు చేసి రైతులని ఆదుకోవాలనే ఒక విషయాన్ని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఏమనుమానాలు మీరు చాలా మంది అనేది సరైనది కాదు మరే ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ గారు గుజరాత్ లో ముఖ్యమంత్రి ఈ రోజు కూడా ప్రధానమంత్రి అయిన సందర్భంలో ముస్లింలు ఆయన ప్రధానమంత్రి అయిన ఆలోచనది ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా అత్యధిక స్థానాల్లో గెలిచాడు ముస్లింలు ఓటేయకనే ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా గెలుస్తున్నాడా ఆలోచనది ఇటువంటి అమవాదు తిప్పికొట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి ప్రజల మధ్య వచ్చినప్పుడు ప్రజల కోసం ఇంటింటి ప్రచారం చేసినప్పుడు నేను మరిన్ని విషయాలు మీతో మాట్లాడతాను అంతేందుకు ఒకటే నేను ఈరోజు మీకు మీనాక్షి నాయుడు గారి సాక్షిగా మీకు హామీ ఇస్తా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ జనసేనకు సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా కాపాడుకునే బాధ్యత ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మీనాక్షి నాయుడు గారు తీసుకుంటామని మీకందరికీ హామీ ఇస్తా ఆయన ఇప్పటికే చెప్పినారు నేను ఎమ్మెల్యే అయితే మీనాక్షి నాయుడు గారు ఎమ్మెల్యే అయినట్టే అని మీరు చాలి మీరు తప్పనిసరిగా దీన్ని నమ్మాలి అన్న విషయాన్ని ముఖ్యంగా కురబ సోదరులకు అందరికీ చెప్తా ఉన్నారు మీకున్నటువంటి ఎస్సీ సర్టిఫికెట్ల వాళ్ళు ఆ రకంగా హక్కుతో మంచి ఉద్యా ఉద్యోగాలలో చూస్తుంటే ఇక్కడ మాత్రం సర్టిఫికెట్లు ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇక్కడ అధికారులు కానీ ఏ రోజు కూడా దాని గురించి ఆలోచన చేయలేదు దాన్ని తీర్చాలంటే కేంద్రంలో నరేంద్ర మోదీని నొప్పించాల్సిన అవసరం ఉంది ఆ బాధ్యతలను తీసుకుంటానని పురాబ సోదరులందరూ ధైర్యంగా ఉండాలని